ఇక సిరిసిల్లాలోనే ప్రజలందరూ తమ ఆధార్ కార్డులో వివరాలను, బయోమెట్రిక్లను తప్పకుండా అప్డేట్ చేసుకోవాలని జిల్లా కలెక్టర్ సుదీప్ కుమార్ జూ అలాగే ఎస్పీ మోహిత్ బిగితే కోరారు. ఇటీవల కలెక్టరేటులోని సమావేశ మందిరంలో నిర్వహించిన ఆధార్ మానిటరింగ్ కమిటీ సమావేశంలో ఈ ఆదేశాలు జారీ చేశారు. కమిటీ సమావేశంలో కలెక్టరు మాట్లాడుతూ పౌరులందరికీ కూడా తప్పనిసరిగా ఆధార్ కార్డు జారీ చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రైవేటు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో జరిగే ప్రసవాల వివరాలను ఈబర్త్ పోర్టల్లో నమోదు చేయాలని కోరారు. ప్రతి 10,000 జనాభాకు ఒక కామన్ సర్వీస్ సెంటర్ అంటే సిఎస్సి ఏర్పాటు చేయాలని, త్వరలోనే మరో 36 సిఎస్సి కేంద్రాల ఏర్పాటుకు కూడా నోటిఫికేషన్ విడుదల చేయాలని, ప్రస్తుతం ఉన్న కొన్ని సెంటర్లను మార్చాలని సూచించారు. ఇక జిల్లాలోనే 5 నుంచి 15 సంవత్సరాల లోపు ఉన్న 27,000కు పైగా జనాభాకు తప్పనిసరిగా బయోమెట్రిక్ అప్డేట్ చేయించాలని కలెక్టర్, ఎస్పీ ఉద్ఘాటించారు. పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు ఆధారు బయోమెట్రిక్ అప్డేట్ కోసం ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, కళాశాలల్లో ప్రతి 6 నెలలకు ఒక్కసారి ప్రత్యేక అవగాహన క్యాంపులు కూడా ఏర్పాటు చేయాలని ఆదేశించారు అధికారులకు. ఇక జిల్లా సంక్షేమ అధికారి మాట్లాడుతూ 5 సంవత్సరాల లోపు పిల్లలకు ఆధార్ కార్డులు అందేలా చూడాలన్నారు. 18 సంవత్సరాలు దాటిన వారికి ఆధార్ నమోదుకు సంబంధించి తహసీల్దారు లాగిన్లో పెండింగుల్లో ఉన్న దరఖాస్తులను త్వరగా పరిష్కరించాలని కోరారు. ఇక మండల కేంద్రాలలో ఆధార్ కార్డు వివరాలను అప్డేట్ చేసుకునేందుకు ప్రత్యేక క్యాంపుల ఏర్పాటుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని ఆదేశించారు. ఇక జిల్లాలో మీ సేవా కేంద్రాలలో ఆధార్ సెంటర్లను ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇక పోస్టల్ కార్యాలయం నుంచి ఎన్ని ఆధార్ కార్డులు తప్పుడు చిరునామాల కారణంగా వెనక్కి వచ్చాయో వివరాలను అందించాలన్నారు. ఇక జిల్లాలోనే వివిధ అనాథ శరణాలయాల్లో పెరుగుతున్న వారికి ఆధార్ నమోదులో వచ్చే సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఇక ఈ సమావేశంలో UIDAI project manager Narendra చంద్ర, జిల్లా సంక్షేమ అధికారి లక్ష్మీరాజం, అలాగనే జిల్లా విద్యాశాఖ అధికారి వినోద్ కుమార్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ రజిత, ఈడీఎం శ్రీనివాస్, అలాగనే లీడ్ బ్యాంక్ మేనేజర్ మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు. ఇక ఈ సమన్వయ ప్రయత్నం ద్వారా సిరిసిల్ల జిల్లాలో ఆధార్ సేవలు మరింత సమర్థవంతంగా ప్రజలకు చేరువవుతాయని అంచనా వేస్తున్నారు.